Hi guys, welcome to my channel Maneesha Palla. ఈరోజు అయితే మేము hostel లో చాయ్ పెట్టుకుంటున్నాము. అందరికీ చాయ్ పెట్టుకోవడం వస్తుంది, నాకు కూడా తెలుసు. కానీ మేము ఏంటంటే పాలపొడితోటి పెట్టుకుంటున్నాము. పాలపొడితోటి అయితే రేర్గా పెట్టుకుంటారు కదా. ఇక hostel లో ఉంటున్నాము, ఇంకా సెల్ఫ్ కుకింగ్, ఇంకా ఊరికే బయట ఏం పాల ప్యాకెట్ తెచ్చుకుంటాంలే అని పాలపొడి తెచ్చుకున్నాము మేమైతే. ఇవన్నీ hostel లో ఏమి ఇవ్వరు, గిన్నెలైనా ఏవైనా అన్నీ మనమే తెచ్చుకోవాలి. అప్పుడప్పుడు చాయ్ తాగాలనిపిస్తుంది. hostel లోనైతే మాకు చాయ్ ఏమి ఉండదు. ఇక దాంట్లో ఏంటంటే మనకి వన్ కప్ ఆఫ్ tea కి నేను ఈ చాయ్ చూపిస్తున్నా. వన్ కప్ వాటర్ పోసుకోవాలి, అందులో వన్ టీ స్పూన్ పాలపొడి, ఇంకా చాయ్ పత్తా, చక్కెర వేసుకోవాలి. పాలపొడితో అయితే రేర్గా వేసుకుంటారు కదా, అప్పుడప్పుడు మనకు ఆప్షన్ లేనప్పుడు. టేస్ట్ అయితే ఇది కూడా చాలా బాగుంటుంది, పాల ప్యాకెట్ ఎట్లుంటుందో అట్లనే. ఇంకా మేమైతే స్టవ్ మీద పెట్టేసినాము. ఇక్కడ ఏంది అంటే మా స్టవ్ మంటనైతే చాలా తక్కువ వస్తుంది. ఆ కొంచెం one tea cup of tea వేడవ్వడానికే ఇంత టైం పడుతుంది. మేమైతే చాలాసేపు వెయిట్ చేసినాము. అందుకే వంటలు ఎక్కువ చేసుకోవడానికి మేమైతే ప్రిఫర్ చేయము. కానీ అప్పుడప్పుడు చాయ్ తాగాలనిపిస్తుంది కదా, ఇంకా అందుకే ఇట్లా తెచ్చుకున్నాము. ఇక పక్కకైతే మ్యాగీ చేసుకుంటున్నారు. hostel లో ఉన్నప్పుడైతే ఫుడ్ సరిగా ఉండదు కాబట్టి సెల్ఫ్ కుకింగ్ ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. అందుకే వాళ్ళు స్టవ్ పెడతారు కావచ్చు. ఇక ఈ కొంచెం tea మరగడానికి మాకైతే అసలు చాలా టైం పట్టింది, చాలా టైం టేకింగ్ అనిపించింది. మే ఆ స్టవ్ అయితే ఇంకా అస్సలు వస్తలేదు, వాళ్ళు కావాలని పెట్టిరో ఎందుకో. ఫైనల్గా tea అయితే అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎప్పుడన్నా పాల పొడితోటి ట్రై చేయండి, అప్పుడప్పుడు పాల ప్యాకెట్లే కాకుండా బాగుండే టేస్ట్ అయితే. ఇంకా ఫైనల్గా ఏంది అంటే బాసన్లు తోముడు అన్నట్టు. ఇదైతే మామూలు టాస్క్ కాదు. ఇంట్లో ఉన్నప్పుడు చేయొచ్చు కానీ hostel లో కడగడం అయితే ఇంకా కష్టం అనిపించింది. ఇక అది కడగడానికే అప్పుడు మనము తిన్నప్పుడు ఏమనిపించదు, ఇప్పుడేమో ఇట్లా అనిపిస్తుంది. ఓకే మరి బోయ్.